హాయ్ అమ్మా, అందరికీ నమస్తే. ఈరోజు క్యాప్సికమ్ మసాలా కర్రీ చేస్తున్నానమ్మా, చూడండి. దాల్చిన చెక్క, 3 యాలకులు, ఒక 6 మొగ్గలు, పచ్చి కొబ్బరి, అల్లము, కట్ చేసుకున్న టమాటాను కూడా వేసుకోవాలి. ఒక 2-3 గంటలు పెరుగమ్మ. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలమ్మా. ఆయిల్ వేసుకొని ముక్కలు 50% వేపుకోవాలమ్మా. మసాలాల్లో ఎల్లిగడ్డ కూడా వేసుకోవచ్చమ్మా, మేము వేయట్లేదు. దీంట్లో కూడా ఉల్లిగడ్డ వేసుకో ఉంటారు, ఇప్పుడైతే వేయట్లా. 50% వేగినాయమ్మా, తీసి పక్కకు పెడుతున్నా. ఇంకొక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ పోపు గింజలు, మసాలా పేస్ట్ వేసుకోవాలి. బాగా పైకి రావాలమ్మా ఆయిల్. ఒక స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం, స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు వేయించుకున్న ముక్కలు కూడా వేసుకోవాలమ్మా, క్యాప్సికమ్. కొన్ని వాటర్ పోసుకోవాలి మళ్ళీ. ఆయిల్ పైకి తేలిందమ్మా, తయారైపోయింది కూర. కస్తూరి మేతి. లాస్ట్గా కొత్తిమీర వేసుకోవాలి. క్యాప్సికమ్ మసాలా కర్రీ రెడీ అమ్మా. చాలా బాగుంటుంది. అన్నంలో అయినా, చపాతీలైనా, రోటీలైనా బాగుంటుందమ్మా.